మహారాణిపేట విశాఖపట్నం చెందినటువంటి ఈ యొక్క ఉదయభూషణ్ తండ్రి చంద్రకళాధర్, 58 ఇయర్స్. ఈయన ఈ తెలుగుదేశం తరఫున సోషల్ మీడియాలో బాగా యాక్టివ్గా, యాక్టివిస్ట్గా ఉంటాడు. తెలుగుదేశం సంబంధించిన అనేక గ్రూపుల్లో ఈయన మెంబర్గా ఉంటాడు. సో ఈ కారణం చేత ఈయన మన వర్రా రవీంద్ర రెడ్డి ఇందులో ఫిర్యాదు వచ్చేసి వైసీపీ తరఫున ఈ సోషల్ మీడియాలోనూ దీంట్లోనూ యాక్టివ్గా ఉంటాడు. ఈయన ఒకసారి సందర్భంలో ఈ ఉదయభూషణ్ను మీరు అబ్యూజ్ చేస్తే ఇలా పెట్టద్దని చెప్పిన కారణంగా గ్రడ్జ్ పెంచుకొని వర్రా రవీంద్ర రెడ్డిని డిఫేమ్ చేయడం దానికోసం వైఎస్ షర్మిల గారిని, తర్వాత వైఎస్ సునీత గారిని చాలా బూతులు తిడుతూ ఆ కామెంట్లు పెట్టడం అవన్నీ చాలా అంటే చెప్పరాని విధంగా అవన్నీ పెట్టడం జరిగింది. ఇదే కారణం మీద సునీత గారు హైదరాబాద్ కూడా ఈ రెస్పాన్సిబుల్ ఎవరో తెలుసుమని ఒక కేసు ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా ఈ యొక్క కేసును ఛేదించినటువంటి పులివెందుల అర్బన్ సి అండ్ మా సైబర్ సెల్ వీళ్ళందరినీ అభినందిస్తూ వీళ్ళకి ఈ తక్కువ కాలంలో దీన్ని ఛేదించడం, ముఖ్యంగా ఎందుకంటే ఇది మనస్పర్ధల్ని తర్వాత విద్వేషాలని రెగ్యులేట్ చేస్తున్నాయి కాబట్టి ఇలాంటి వాటిని ఇంత త్వరగా పట్టుకున్నందుకు వీళ్ళని ఎస్పీ గారి తరఫున, జిల్లా పోలీస్ యంత్రాంగం తరఫున అభినందిస్తున్నాం.